డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం మండలం కొంకాపల్లి గ్రామానికి చెందిన గుండుమోగులు బాలరాజు అలియాస్ బాలు జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు వీరాభిమాని. పవనిజం పట్ల అమితంగా ఆకర్షితుడైన బాలు పార్టీ చేపట్టిన ప్రతి కార్యక్రమంలోనూ ఉత్సాహంగా పాల్గొంటూ చురుకైన వ్యక్తిగా పేరు పొందాడు. బుధవారం తన పుట్టినరోజు సందర్భంగా 10 మందికి ఉపయోగపడేలా సామాజిక సేవా కార్యక్రమాన్ని చేపట్టాలని తలచిన బాలు గ్రామంలోని ముత్యాలమ్మ ఆలయం వద్ద ఉచిత మెగా వైద్య శిబిరం, రక్తదానం కార్యక్రమాలను ముఖ్య అతిథిగా విచ్చేసిన టీడీపీ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి మెట్ల రమణబాబు ప్రారంభించారు. బాలుకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. అమలాపురంలోని ఏఎస్ఏ హాస్పిటల్ ఆధ్వర్యంలో మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగిందని బాలు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన సీనియర్ నేతలు నల్లా శ్రీధర్, ఏడిద శ్రీను, గండి స్వామి, ఆకుల బుజ్జి, చిక్కాల సతీష్, ఆర్డీఎస్ ప్రసాద్ పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మిత్రులు గుండుమోగుల బాలు పుట్టినరోజు సందర్భంగా, మరి పుట్టినరోజు అంటే స్నేహితులతోటో ఇంకో కుటుంబ సభ్యులతోటో చేసుకోవడమే కాకుండా ఒక సామాజిక బాధ్యతతోటి తనున్న ప్రాంతంలో మరి ప్రజలకు, నిరుపేదలందరికీ వైద్య సహాయాలు అందించాలనే ఉద్దేశంతో మరి బాలు వాళ్ళ మిత్రులందరూ సహకారంతో ఈవేళ ఇక్కడ పెద్ద ఎత్తున మన కొంకాపల్లి గ్రామంలో మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇక్కడ ఈ పక్క ఈ ప్రాంతంలో ఈ మధ్యన డెంగ్యూ అది ఎక్కువగా ప్రబలుతుందని అన్నారు. దానికోసం ఇక్కడ అన్ని టెస్టులు, అన్ని ఏర్పాట్లు చేసి ప్రత్యేకంగా డెంగ్యూ వ్యాధికి కానీ, లేకపోతే చిన్నపిల్లలు కానీ, డయేరియాలు కానీ, మిగతాది ఏదైనా కొంత షుగర్ వ్యాధికి కానీ అన్నీ కూడా అన్ని టెస్టులు ఆర్థోపెడిక్ డాక్టర్ గారు కానీ, కార్డియాలజిస్ట్ కానీ ఆవిడ కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇక్కడ ఈ ప్రాంత పరిసర ప్రాంతంలో, అమలాపురం నియోజకవర్గ ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాలందరికీ కూడా ఈ వైద్యం అందించాలనే ఉద్దేశంతో ఒక మంచి సంకల్పంతో వాళ్ళు ఈరోజు మెడికల్ క్యాంపు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఏదైతే మరి పవన్ కళ్యాణ్ స్ఫూర్తితోటి ప్రజలందరికీ తన వంతు సాయంగా మరి ఏ విధంగా సహాయపడాలన్న ఒక మంచి ఉద్దేశంతో బాలుతో పాటు వాళ్ళ మిత్రులందరూ కూడా ఒక మంచి ఆలోచనతోటి ఈరోజు ఈ మెడికల్ క్యాంప్ పెట్టడం చాలా సంతోషకరం. భవిష్యత్తులో మరిన్ని ఆరోగ్యవంతమైన పుట్టినరోజు జరుపుకుంటూ ఇలాగే ప్రజలకు మరింత సేవ చేయాలని బాలును మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ ఈ ఏర్పాటు చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా బాలు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తాను. Thank you.
Balu పుట్టినరోజు సందర్భంగా ఏఎస్ఐ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం పెట్టారు. ఈ వైద్య శిబిరానికి అందరూ వచ్చి వాళ్ళ వాళ్ళ వైద్యం అయ్యి చేయించుకుంటున్నారు. ఈ పుట్టినరోజు సందర్భంగా మంచి క్యాంపు పెట్టి అందరికీ ఆదర్శవంతంగా నిలబడిన మన బాలుకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఆశయాలు, సిద్ధాంతాలు, సేవాగుణం నచ్చి మరి మా జన సైనికులందరం కూడా ఎక్కడికక్కడ సేవా కార్యక్రమంలో పాల్గొంటాం. మరి అదేవిధంగా ఇవాళ మాకు నిదర్శనం బాలు పులి గారు ఇక్కడ ఏర్పాటు చేసిన ఉచిత మెగా వైద్య శిబిరం. మరి ఇలాంటి సేవా కార్యక్రమాల్లో మా జన సైనికులందరూ కూడా ముందుంటారు. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో కూడా భవిష్యత్తులో కూడా చేస్తామని కోరుకుంటున్నాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.